నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, షష్ఠగ్రహ కూటమి ఈ ఇంపాక్ట్ వల్ల చాలా వరకు ప్రకృతి విపత్తులు జరుగుతాయి, భారీగా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం ఉంటుందని అంచనా వేసి చాలామంది చెప్తూ ఉన్నారు. ఇంకా మనకి షష్ఠగ్రహ కూటమి ఎఫెక్ట్ స్టార్ట్ అవ్వలేదు. ఇంతలోనే మనకి మయన్మార్లో చూసుకుంటే భూకంపం స్టార్ట్ అయింది. సో ఏంటి మరి దీన్ని దేని సంకేతం అంటారు? ఇంకా కూటమి ఎఫెక్ట్ స్టార్ట్ అవ్వకుండానే మనకి ఇలాంటివి జరుగుతుంది అంటే మరి ఎటు వెళ్తుంది? దీనికి దేని సంకేతం అంటారు ఇవన్నీ కూడా?
ఇప్పుడు సంకేతం ఏంటి అనే దాన్ని బట్టి అసలు గ్రహకూటమి అంటే ఏంటో మాట్లాడదాం. ఒక ఐదారు మంది ఉన్నారు, అందరివి వేరే వేరే స్వభావం. ఒకటే రూమ్లో పెట్టేసి లాకేస్తే ఏమవుతుంది?
కొట్టుకుంటారు.
కొట్టుకుంటారు కదా. ఇప్పుడు అదే జరుగుతుంది. కొట్టుకున్నప్పుడు ఏంటి రిజల్ట్? రక్తాలు కారుతాయి. అదే ఈ భూకంపం. సో వీళ్ళు పంచగ్రహ కూటమి నడుస్తుంది, రేపు షష్టగ్రహ కూటమి. సో కొట్టుకుంటున్నారు గ్రహాలు. సో ఆటోమేటిక్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ భూకంపం అనేది స్టార్టింగ్. ఇంకా ఈ సంవత్సరం ఎన్నో భూకంపాలు వస్తాయి. స్టార్టింగే మనకు ఈసారి భూకంపంతో స్టార్ట్ అవుతుంది. దీన్ని బట్టి తెలిసేది ఏంటంటే భూమి కింద బాగా వేడి ఉన్నప్పుడు అది పగలడం అనేది జరుగుతుంది. ఒక రకంగా మంచిది అది, ఎందుకంటే ప్రెషర్ ఉన్నప్పుడు దాన్ని రిలీజ్ చేయడమే బెటర్. లేకపోతే భూమి మొత్తం బ్లాస్ట్ అయిపోతుంది కదా.
అవును అవును.
అక్కడక్కడ అక్కడక్కడ అక్కడ చిన్న చిన్న క్రాక్స్ వస్తున్నాయి. సో మెల్లిగా హీట్ అనేది రిలీజ్ అవుతుంది. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, దీని ఇండికేషన్ ఏంటంటే మనుషుల మీద ఇప్పటిదాకా కష్టపడుతున్నారు, ఇప్పటిదాకా రిజల్ట్ రాలేదు చాలామందికి, వాళ్ళందరికీ రిజల్ట్ రాబోతుంది. ఇప్పటిదాకా పాపాలు చేస్తూ ఉన్నారు, వాళ్ళందరి పాపాలు పండుతాయి. తర్వాత ఈ సంవత్సరం చాలామందికి విపరీతమైన లాస్ రాబోతుంది. కొంతమందికి అన్ఎక్స్పెక్టెడ్గా చాలా ప్రాఫిట్ రాబోతుంది.
ఓకే.
ఇప్పుడు మనము ఎక్కడికైనా వెళ్ళాలనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాఫీ షాప్కి వెళ్ళాలి, ఒక స్టార్ బక్స్ కాఫీ షాప్ మాట్లాడదాం. మొదటి అడుగు పెట్టంగానే మీకు మొత్తం అర్థమైపోతుందా లేదా? తాజ్ కృష్ణాలో గేటు లోపల, హోటల్ లోపల మొత్తం ఒక ఒక అడుగు పెట్టంగానే మొత్తం అర్థమైపోతుందా లేదా?
అవును
అక్కడ మనుషులు, ఫుడ్, టేబుల్స్, వెయిటర్స్ చూడంగానే అర్థమవుతుందా లేదా ఇది ఏంటి అని?
అవును అవును
అలానే రోడ్డు పక్కన ఒక చాయ్ బండి ఉంటుంది, అక్కడ కూడా అడుగు పెట్టంగానే మీకు అర్థమైపోతుంది. అక్కడ అర్థమవుతుందా లేదా మనుషులు ఏంటి, ఆ గోడ మీద కూర్చొని జనాలు ఎలా ఉన్నారు.
అవును
సో మొదటి అడుగు చాలా ఇంపార్టెంటా కాదా?
అవును అవును అవును
అవునా కాదా? మీరే చెప్పండి. ఒక రెస్టారెంట్లో ఒక అడుగు పెడితేనే మొత్తం తెలిసిపోతుంది.
అలా ఈ సంవత్సరం మనకు స్టార్టింగే, ఇంకా ఒక రోజు ముందే, యాక్చువల్ ఒక రోజు ముందు, that's ఫినామినల్ అసలు, గ్రేట్ గ్రేట్ ఎక్స్పీరియన్స్ కదా.
ముందే. అవును. అవును.
ఒక రోజు ముందే భూకంపం వచ్చింది మీకు.
సో జస్ట్ ఇది ట్రైలర్ అనుకోవచ్చా? ఇయర్ మొత్తం ఎలా ఉండబోతుంది అనడానికి జస్ట్ టీజర్ ట్రైలర్ లాగా ఇది.
మీరు చెప్పినట్టు ఆ టీజర్ ట్రైలరే ఇది. మీరు కావాలంటే two three days news follow అవ్వండి, వారం అంతా మీకే అర్థమవుతుంది ఏం జరుగుతుందని. యాక్చువల్గా ఇప్పుడే మనం చూస్తున్నాము ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా కేసులన్నీ బయటపడుతున్నాయి.
అవును అవును.
దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
ఇన్నాళ్ళు చాలా కోట్లు సంపాదించారు, చాలా లగ్జరీ లైఫ్ అనుభవించారు.
అవును, ఇప్పుడు దొరికితే వీళ్ళని వేసేద్దామని రెడీగా ఉన్నారు చాలామంది.
అవును
సో పాపాలు పండాయా లేదా కదా, మీకు ఇక్కడే అర్థం చేసుకోవాలి.
అవును అవును.
ఈ సంవత్సరం నేను అసలు యాక్చువల్గా చెప్పొద్దు, వచ్చే ముప్పై ఏళ్ళకి థర్టీ ఇయర్స్ ఈ సంవత్సరం పునాది. నేనే జోకేయట్లేదు, ఏదో వీడియో చేయాలి సరదాగా అని కాదు. ఇప్పుడు దాకా ఏ సంవత్సరం ఇలా మొదలవ్వలేదు.
ఓకే.
మన నవగ్రహాల్లో ఓ నాలుగు గ్రహాలు, ఎక్స్టీరియర్లో ఓ త్రీ ప్లానెట్స్, అంటే ఏడు ఏడు గ్రహాలు మారడం అనేది ఇప్పటిదాకా నేను చూడలేదండి.
అవును
గ్యారంటీ పేపర్ మీద నేను రాసిస్తా. ఈ సంవత్సరం ప్రత్యేకమైన సంవత్సరం, అద్భుతమైన సంవత్సరం. ఎంతోమంది రోడ్డు మీదకి వచ్చేస్తారు, నాశనం అయిపోతారు. ఎస్పెషల్గా ఎవరికి జరుగుతుందంటే చాలామందికి నేను గొప్పవాణ్ణి నేను ఒక ఫీలింగ్ ఉంటుంది తెలుసా మీకు, బయట చూడండి చాలామందికి ఉంది ఇది, నేను గొప్పవాణ్ణి.
అవునవును అవును. ఎదుటి వాళ్ళని చులకనగా చూడటం.
ఎస్పెషల్లీ డబ్బున్న వాళ్ళలో ఇది ఎక్కువ ఉంటుంది. నేను గొప్పవాడిని, నేను గొప్పవాడిని, నాకంటే గొప్పవాడు ఎవడు లేడు. నిజంగా మాట్లాడితే వాడికి ఏమీ రాదు ఫ్రాంక్గా, వాడికి చదువు ఉండదు, వాడికి కనీసం కెమెరా పెడితే మాట్లాడలేడు, వాడికి డబ్బు ఉంటుంది, వాడికి ఆనందం ఉండదు, డబ్బు శాశ్వతం అనుకుంటాడు వాడు. కానీ ఈ సంవత్సరం వాడికి ఇబ్బంది. ఎవరైతే నేను గొప్పవాడిని అని అనుకుంటారో వాళ్ళందరికీ ఈ సంవత్సరం ఇబ్బంది, అస్సలు శాంతి అనేది వాళ్ళ జీవితంలో ఉండదు. ఎవరైతే ఇప్పుడు దాకా అసలు పగబట్టి కష్టపడుతున్నారో వాళ్ళందరికీ రిజల్ట్ రాబోతుంది. ఎవరైతే చెడు నుంచి మంచికి మారారో వాళ్ళకైతే సువర్ణ అవకాశం. ఎవరైతే మంచి దారిలో ఉన్నారో వాళ్ళకు కూడా చాలా మంచి అవకాశం. ఫ్రాంక్గా చెప్పాలంటే కష్టపడి వచ్చిన వాళ్ళందరికీ ఈ సంవత్సరం బాగుంటుంది, అది మాత్రం నేను చెప్పగలను.
ఓకే. చెడుదారిలో వెళ్ళే వాళ్ళకి, ప్రలోభాలు పెట్టే వాళ్ళకి అందరికి కూడా bad time start అవబోతుంది.
Bad time start. ఇది ఒక యుగాంతం ఫ్రాంక్గా చెప్పాలంటే. నైన్టీన్ సిక్స్టీ టూలో అనుకుంటా ఇలాంటి గ్రహకూటమి జరిగింది, మళ్ళీ ఇప్పుడు జరుగుతుంది. ఇది నేను ఏదో ఊరికే సరదాగా చెప్పట్లేదండి, ఫ్రాంక్గా. సరే మీకు సరదాగా చెప్తా చెప్తున్నాను అని అనిపిస్తుందా?
గ్రహాలు చూస్తున్నారు కదా, ఎన్ని గ్రహాలు మారుతున్నాయి?
అవును అవును.
ఏడు గ్రహాలు మారుతున్నాయి. ఏడు గ్రహాలు మారడం అనేది జోక్ అయితే కాదు. మన ఇండియన్ ఆస్ట్రాలజీలో మన పండితులు, విద్వాంసులు ఒక స్థాయి వరకే మాట్లాడుతున్నారు. మీరు ఫారెన్ ఆస్ట్రాలజర్స్ని ఫాలో అవుతే this is a path breaking year, భూమి మారబోతుంది, అమెరికా మారబోతుంది అని చెప్తున్నారు. అమెరికా మారితే ప్రపంచం మారిపోతుంది.
ఓకే. అమెరి అమెరికా మారడం అంటే దాని పవర్ అనేది ఉనికి కోల్పోతుంది అంటారు, లేకపోతే ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అమెరికా అంటే డాలర్ రేట్ మారుతుంది. డాలర్ రేట్ మారితే అమెరికాకి ఏదో అయిపోతుందని కాదు, డాలర్ రేట్ మారితే ప్రపంచంలో అన్నీ మారుతాయి.
అవును.
ఫస్ట్ గోల్డ్ రేట్ తగ్గిపోతుంది. గోల్డ్ రేట్ తగ్గడం వల్ల, ఫ్లక్చుయేట్ అవ్వడం వల్ల కొన్ని సరుకులు రేట్ తగ్గిపోతుంది, కొన్ని సరుకుల రేట్ బాగా పెరిగిపోతుంది.
ఎస్.
దీనివల్ల చాలా డిఫరెన్స్ వస్తుంది. ఇప్పుడు సడన్గా మీరు అనుకోండి ఫుడ్ ఐటమ్స్ డ్రాప్ అయిపోయినాయి అనుకో ప్రైజెస్, వెహికల్స్ రేట్ పెరిగిపోయినాయి అనుకోండి, చాలా డిఫరెన్స్ వచ్చేస్తుంది.
అవునవును.
ఇప్పుడు మీకు సాఫ్ట్వేర్లో జీతాలు తగ్గిపోయాయి అనుకోండి, ఎవరైనా సాఫ్ట్వేర్ చేస్తారా?
చేయరు.
అందరు ఫుడ్ బిజినెస్ బాగా రన్ అవుతుంది అనుకోండి,
అవును, ఫుడ్ ట్రక్స్ పెట్టేసుకుంటారు.
ఫుడ్ ట్రక్స్ పెట్టేసుకుంటారు కదా.
అవును.
సో డాలర్ రేట్ అనేది మారబోతుంది, ఇదైతే గ్యారంటీ. బంగారం ధర మారితే డాలర్ రేట్ మారుతుంది. సో చాలా మార్పులు రాబోతున్నాయి. మైగ్రేషన్ విపరీతంగా ఉంటుంది. మైగ్రేషన్ అంటే హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్ళిపోవచ్చు, వైజాగ్ వైజాగ్ కూడా హైదరాబాద్కి రావచ్చు, అమెరికాలో ఉండే వాళ్ళు మళ్ళీ ఇక్కడ తిరిగి రావచ్చు. సో పాయింట్ ఏంటంటే విపరీతమైన ఉంది, దానికి కారణం రేట్లు మారతాయి. ఇది నేను ఎంత చెప్పినా సరిపోదు, ఎందుకంటే అన్ని మార్పులు వస్తాయి సంవత్సరంలో.
గురుగారు, ఇప్పుడైతే మనకి భూకంపం అనేది వేరే దేశంలో జరిగింది కదా, మన భారతదేశంలో కూడా త్వరలోనే వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి కదా?
ఈ సంవత్సరం ప్రతి దేశంలో భూకంపాలు వస్తాయి. అన్ని దేశాలు అంటే రెండు వందల దేశాల్లో రావు, కానీ ఆల్మోస్ట్ చాలా దేశాల్లో ఎక్కడైతే టెక్టానిక్ ప్లేట్స్ కొంచెం మూమెంట్ ఉందో అక్కడ భూకంపం అనేది రావడం జరుగుతుంది. మన ఇండియాలో కూడా ఢిల్లీలో, ఢిల్లీ పక్కన హర్యానాలో ఆల్రెడీ చిన్న చిన్న భూకంపాలు వస్తున్నాయి. సో మనం జాగ్రత్తగా ఉండాలి. మనకు ఒక అర్త్క్వేక్ జోన్ అనేది ఉంది, ఆ గుజరాత్, ఆ రాజస్థాను, ఆ ఢిల్లీ అటు సైడ్ అంతా కొంచెం రిస్కే వాళ్ళకి.
అవును.
సో మనం చెప్పుకో తగ్గ సంవత్సరమే ఇది, మామూలు సంవత్సరం అయితే కాదు. ఇదైతే నేను గ్యారంటీ ఇవ్వగలుగుతా చాలామందికి.
సో మరి ప్రాణ నష్టం ఎక్కువగా ఉండబోతుందా, లేదంటే తీవ్రత అంతంత మాత్రంగానే ఉంటుందంటారు ఇప్పుడు భూకంపాలకు సంబంధించి?
ప్రాణ నష్టం కంటే ఆర్థిక నష్టం ఎక్కువ ఈసారి. సో మీరు రెడీ ఉండాలి అని చెప్తా దేనికైనా.
ఓకే.
కొందరికి చాలా బాగుంటుంది, కొందరికి చాలా డ్యామేజ్ అవుతుంది. పాపం పండే ఏటా ఇదే ఈ సంవత్సరమే చాలామందికి పగులుతుంది.
ఓకే.
చెప్పాలంటే మెయిన్గా ఇన్ఫ్లుయెన్సర్స్కి, పొలిటీషియన్స్కి చాలా ప్రాబ్లం వస్తుంది.
ఓకే.
చీఫ్ మినిస్టర్స్కి, మినిస్టర్స్కి, ఎంపీస్, ఎమ్మెల్యేస్ చాలా స్కామ్స్ ఎక్స్పోజ్ అవుతాయి.
సో సినిమా వాళ్ళు కూడా మళ్ళీ చిక్కుల్లో పడే అవకాశాలు కనిపిస్తున్నాయి.
సినిమా వాళ్ళు ఇక్కడ ఇన్వాల్వ్మెంట్ లేదు. ఇన్ఫ్లుయెన్సర్స్, ఇన్ఫ్లుయెన్సర్ యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఇప్పుడు మనం చూస్తున్నాం.
ఓకే.
ఫ్రాంక్గా మాట్లాడాలంటే సినిమాల మీద అంత ధ్యాస లేదు.
అవునవును అవును
ఈ యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ మీద చాలా ధ్యాస ఉంది జనాలకి. ఈ ఓటీటీ, సో ఈ రంగం మీద, డిజిటల్ మీడియా మీద చాలా మార్పులు వస్తాయి. ఈ యూట్యూబ్ ధరలు కూడా మారుతాయి. రక చాలా ఎలక్ట్రానిక్స్లో కూడా మార్పు వస్తుంది. చాలా మార్పులు రాబోతున్నాయండి ఈ సంవత్సరం.
Okay,
This is just an indication ఈ భూకంపం అనేది.
సో ఓవరాల్గా షష్ఠగ్రహ కూటమి మొదలవ్వకుండానే మనకి ఇలాంటి రిజల్ట్స్ అనేవి కనిపిస్తున్నాయి. సో what ever ఏం జరిగినా కూడా మన ప్రజలు కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, దేనికైనా కూడా సిద్ధంగా అలర్ట్గా ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుందాం గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.